ఫస్ట్ టైం జరిగినప్పుడు మత్తు పదార్థం ఇచ్చి రేప్ చేశాడు అనేది ఆమె పెడుతున్నటువంటి అలిగేషన్. సో ఆ వీడియోని చూపించి పదే పదే బ్లాక్మెయిల్ చేసి మళ్ళీ రేప్ చేస్తున్నాడు అనేది త్రీ సెవెంటీ సిక్స్ రిపీటెడ్ పెట్టారు.
Three seventy six two two of sub clause and yeah
so వాటిని ప్రూవ్ చేయడం ఎట్లా సార్? అంటే ఒకసారి ఏం కన్సెంట్ లేకుండా జరిగింది, సో తర్వాత బలవంతంగా జరిగిందా లేదంటే కన్సెంట్తో జరిగిందా అనేది అవి ఎట్లా ప్రూవ్ చేస్తారు?
see that is a problem ఇక్కడ. ఇప్పుడు ఆ అమ్మాయి ఎలిగేషన్స్ పెట్టింది, కేసు అయితే పెట్టింది, బట్ అక్కడ టైం లైన్స్ చూసుకుంటే ట్వంటీ ట్వంటీ త్రీలో అయింది, కానీ ఆమె ఇప్పుడు పెట్టింది.
అవును
దానికి రీజన్ ఏం చెప్తుంది ఆమె? మధ్యలో వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళాను, రాధాకృష్ణ గారు ఎవరో ఆయన పేరు, సో ఆయన దగ్గరికి వెళ్ళాను, ఆయనకి ఈ విషయం అంతా చెప్పాను, మీ అబ్బాయి ఇలా చేస్తున్నాడు, నన్ను పదే పదే నన్ను హెరాస్ చేస్తున్నాడు, రేప్ చేస్తున్నాడు, సెక్షువల్ అసాల్ట్ చేస్తున్నాడు, ఇవన్నీ ఆ వీడియోస్ చూపించి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని చెప్పి ఆమె చెప్పింది.
అవును
దానికి అతను అలా కాదమ్మా, నేను సెటిల్ చేస్తాను ఈ మ్యాటరు, మా అబ్బాయి నిన్నే పెళ్లి చేసుకుంటాడన్న ప్రామిస్ చేశాడు ఆయన. సో దానివల్ల మళ్ళీ ఆయన ఇచ్చిన భరోసాతో నేను ఇతనితో రిలేషన్షిప్ అప్పుడు కంటిన్యూ చేశాను. అప్పటి వరకు ఇది అతను సెక్షువల్గా హెరాస్ చేసి అసాల్ట్ చేసి రేప్ కింద నన్ను బ్లాక్మెయిల్ చేసి రేప్ చేస్తున్నా కూడా, బట్ ఎప్పుడైతే వాళ్ళ ఫాదర్ ప్రామిస్ తీసుకున్నానో అప్పటి నుంచి అతనితో ఇష్టపూర్వకంగానే రిలేషన్ కంటిన్యూ చేశాను అన్నది కూడా ఆమె కంప్లైంట్లు ఇచ్చినట్టు నాకు తెలిసి వచ్చింది.
అవును అవును
సో అలాంటప్పుడు ఇప్పుడు ఆయన వాళ్ళ ఫాదర్ భరోసాతో ఇతనితో రిలేషన్షిప్ కంటిన్యూ చేసింది అండ్ నేను అప్పుడైతే ఇష్టపూర్వకంగా చేశానని చెప్పి అంటుంది. సో ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఆమె రేప్ అయిన వెంటనే కంప్లైంట్ ఇవ్వలే. అప్పుడు సెక్షువల్ అసాల్ట్ అయినప్పుడు ట్వంటీ ట్వంటీ త్రీలో ఆమె ఇవ్వలేదు.
అవును
సో ఇవ్వనప్పుడు as I told in the earlier, rape అయిన వెంటనే మీరు ఇస్తేనే అది ఎక్కువ ప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే తరో ఇన్వెస్టిగేషన్ అవుతుంది, మెడికల్ రిపోర్ట్స్ వాళ్ళని ఇమీడియట్ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఇమీడియట్గా వెంటనే వాళ్ళని హాస్పిటల్కి పంపిస్తారు, నియర్ బై హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్కి. They they get all the test done, blood reports కానీ స్వాబ్ టెస్ట్ కానీ మెడికల్ అది మిగతా ఏదైతే ఉన్నాయో రెసిడ్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చేస్తారో. ముఖ్యంగా ఇక్కడ త్రీ ట్వంటీ ఎయిట్ ఉంది కాబట్టి ఆమె ఏమంది, ఇంటాక్సికేటెడ్ స్టేజ్లో నన్ను రేప్ చేశాడు అంది.
అవును
అలాంటప్పుడు దానికి కూడా బ్లడ్ టెస్ట్ అవసరమే. ఎందుకంటే ఏదైతే ఆయన మత్తు పదార్థం ఇచ్చాడో దాని రెసిడ్యూస్, దాని ఏదైతే ఉందో పార్టికల్స్ అవి కూడా ఆ బాడీలో స్వాబ్ టెస్ట్లో కానీ బాడీలో బ్లడ్ టెస్ట్ల ద్వారా తెలుస్తుంది.
ఓకే.
ఆ రెసిడ్యూస్ కూడా తెలియాలంటే త్రీ ట్వంటీ ఎయిట్ ప్రకారం ఆ వెంటనే టెస్ట్ జరగాల్సింది. కానీ ఆమె కంప్లైంట్ ఇవ్వలేదు one year back. So nearly one year one and half year back అయినప్పుడు మరి ఇప్పుడు అవన్నీ టెస్టుల ద్వారా అవన్నీ ద్వారా దొరకడం అయితే కష్టం.